హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా వాడికి ఆన్లైన్లో పెద్దవాడికి సెలవులు కదా, పాతటన్నీ తొక్కేసి పోనీలే అని చెప్పేసి కొత్త డైలీ యూస్కి మంచిగా టీ షర్ట్లు అయితే పెట్టినాం. భలే క్వాలిటీ, క్లాత్ కూడా బాగున్నాయి, రేటు తక్కువ, మన బడ్జెట్లో వెతికి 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 అర్ధరాత్రి దాకా చూసి చూసి మరీ షాపింగ్ చేసిన ఏరి కోరి వచ్చినా కూడా ఎట్లుంటాయో అని వాడి చూసిన తర్వాత ఒక ఒక జత ఇప్పుడు వేసుకుంటాడు, ఇంకోటి వాడి చూసిన తర్వాత మీకు చూపిస్తానా, ఓకేనా? రేటు తక్కువ కూడా. ఒక టీ షర్ట్ అసలే ఐదు పెట్టినా నేను, ఐదు టీ షర్ట్లు వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు, అంటే వంద కూడా పడలే. ఇంకా ఐదు షార్ట్లు వచ్చేసి ఐదు వందలు అనమాట. అలాగే రెండు వచ్చేసి ఎంత, అదే వెయ్యి డెబ్బై రూపాయలు ఎంత అయినాయి. ఇంకా కొన్ని టీ షర్ట్లు ఇంకా మూడు వేరేటి ఉన్నాయి, అవి వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు మూడు టీ షర్ట్లు. మూడు షార్ట్లు వచ్చేసి నూట ఒక్కొక్కటి వచ్చి నూట డెబ్బై నూట ఇరవై పడింది, బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ఫస్ట్ ఈ మూడు టీ షర్ట్లు వచ్చేసి ఏమే ఏందో చెప్పు.
ఆ బొమ్మ బ్యాక్ బ్యాక్.
ఇవి వచ్చేసి మూడు టీ షర్ట్లు వచ్చేసి మూడు వందల డెబ్బై నాలుగు. ఇట్లా బొమ్మలది మూడు చూపిస్తా. ఇది వచ్చేసి బాగుంది కదా, మా వాడికైతే పర్ఫెక్ట్ సైజ్. పేరు డెస్ డిస్నీ అనమాట, డిస్నీ అని పెట్టేస్తే టైప్ తెచ్చి వచ్చాయి అనమాట. మూడు తీసుకున్నాయి. వీటికి వచ్చేసి ఇట్లా బొమ్మ ఉండేటే షా రెండు వందల అరవై నాలుగు రూపాయలు ఇవి మూడు. ఇవి పక్కన ఇవి సపరేట్గా ఇవి నాలుగు వందల అరవై తొమ్మిది మూడు టీ షర్ట్లు. ఇవి సపరేట్గా తీసుకున్నా రెండు వందల అరవై నాలుగు అనమాట, మూడు టాయలు. ఇవి ఒక టీ షర్ట్ అనమాట. దీని మీదకి మ్యాచింగ్ ఇది వేసినాం. ఇంకా వచ్చేసి ఇది ఇంకొక టీ షర్ట్. ఇంకా హాలిడేస్లో అయిపోయిన తర్వాత స్కూల్ పోయొచ్చాడు. హాలిడేస్లో ఇంకా అన్నీ పోగొట్టినలే అని వేసేసినాం. ఇవి మాత్రం స్కూల్ పోయొచ్చా అని నైట్ వేసుకుంటాడు. అందుకే ఇంకా అవన్నీ పాడైపోతే పోనీలేని తొక్కినాడు మొత్తంగా పోయినా ఏం లేవు, అందుకనే తీసుకునేవి. ఇది బాగుంది కదా. ఇంకా వచ్చేసి ఇవి వచ్చేసి kuchipoo బ్రాండెడే, అజియోలో తీసుకుని అజియోలో సెలెక్ట్ చేసి ఫ్లిప్కార్ట్లో కొన్నాం. ఇంకా అక్కడికి అక్కడికి కొంచెం వారా ఉంది రేటు, ఒకసారి చెక్ చేయండి. kuchipoo బ్రా kuchipoo అని కొట్టినారనుకోండి బాగా వస్తాయి టీషర్ట్లు, చాలా బాగున్నాయి. ఐదు టీషర్ట్లు వచ్చేసి ఇవి ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు ఐదు టీషర్ట్లు. వాటిల్లో ఇది ఫస్ట్ది. ఇవి వచ్చేసి దీనికి షార్ట్ ఇది తీసుకున్నా. ఇవి షార్ట్లు కూడా ఐదు కనిపిస్తాయి, అవి కొన్న వెంటనే షార్ట్లు కూడా కనిపిస్తాయి అనమాట, మనమే వెతకక్కర్లే. అవి నాలుగు వందల డెబ్బై నాలుగు రూపాయలు. సైజ్ చూడండి బాగా పెద్దదే పెట్టినా, బాగా ఫ్రీగా అంటేనే కదా వాళ్ళు చించకుండా ఉంటారు. టైట్ ఉంటే ఒక ఏడు చించాడు పడేస్తాడు, అయినా కానీ ఒకటి చించేసినాడు వాడు ఉయ్యాల కాడికి వేసుకొని పోయి. ఇంకొచ్చేసి ఒక పార్క్ కట్టినారు మా ఊర్లో, ఆడికి పోయి అంతా చేసేసినాడు వాడు. ఇది వచ్చేసి రెండో టీ షర్ట్ అనమాట. దీని మీదకి మ్యాచింగ్ అంటే ఇంకా నేను సెట్ పెట్టినా కదా వాటిల్లోనే పెట్టేసినాను అనమాట, మడతలు పెట్టి, అందుకనే చూపడానికి బాగుంటుంది. ఇది మూడోది.
నాలుగోది కదా, ఓ రెండు వేసేసుకున్నాడు. తృప్తి పట్టలే వాడికి, నేను వేసుకోవాలి వేసుకోవాలని వేసేసుకున్నాడు. వీటిల్లో కూడా ఒకటి వేసుకున్నాడు. ఈ మూడు పెట్టినా కానీ మూడిటికి హెలికాట్ బ్రాండెడ్ టీ షర్ట్లు మూడు పెట్టినానా, వాటిల్లో కొంచెం తక్కువ వచ్చిందని క్లా అది టీ షర్ట్ వేరేది వచ్చింది, అందుకని అవి రిటర్న్ పెట్టేసిన. ఇవి మాత్రం పెట్టలేకపోయినా ఈ మూడు బాగున్నాయి. ఈ మూడు వచ్చేసి మూడు వందల అరవై నాలుగు రూపాయలు. ఈ మూడు బాగున్నాయని ఈ రెండు ఒకటి వేసుకున్నాడు. అది పెద్దోడికి హాలిడేస్ కోసం డైలీ యూస్కి ఇవన్నీ కొన్నా. షార్ట్ వీడియోలో మా వాడు చూపించినాడు కదా, అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.